మాజీ మంత్రి పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు యానం శాసనసభ్యుడు గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్పై చేసిన ఆరోపణలకు విలేకరుల సమావేశంలో సమాధానమిచ్చిన శాసనసభ్యుడు అశోక్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను కేవలం ఐదు సంవత్సరాలకే శాసనసభ్యుడిని, మీరు ఇరవై ఐదు సంవత్సరాలలో ఏమి అభివృద్ధి చేశారని, యానాం అభివృద్ధి కోసం ఇండిపెండెంట్ శాసనసభ్యుడిగా పోరాడుతుంటే కనీసం ప్రోటోకాల్ ప్రకారం శాసనసభ్యునికి ఒక ఆఫీస్ పుదుచ్చేరి ప్రభుత్వం కల్పించలేదని అన్నారు. ప్రోటోకాల్ పాటించలేదని ఈ సందర్భంగా ఆవేదన వ్యక్తం చేశారు. యానాం అభివృద్ధికి కృషి చేయకుండా ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రుల అందరూ నాకు తెలుసు అని, యానాం అభివృద్ధి పనులు జరగకుండా అడ్డుపడుతున్న మల్లాడి కృష్ణారావు, నేను గౌరవ శాసనసభ్యుడిని కాబట్టి నీవు చేస్తున్న అక్రమ నాటుసారా వ్యాపారం, పెద్ద ఇల్లు, చిన్న ఇల్లు, పెట్రోల్ బంకుల వరకు నీ అవినీతి బయట పెట్టాలంటే నాకు గంటల వ్యవధి చాలు అని హెచ్చరిక జారీ చేసిన గొల్లపల్లి అశోక్ శ్రీనివాస్.
ఇతని వల్ల ఆర్ఏలు, డీటీలు, పోలీసులు అందరూ కూడా నాశనమే. ఇతను ఏంటంటే పోలీసు ఇప్పుడు కరెక్ట్ గా నేను మంచోడిని అవ్వాలంటే ఓ డిపార్ట్మెంట్ తిట్టేయాలి, ఓ మనిషిని అదవం చేసేయాలి, ఇదే తాపత్రయం తప్ప ఏమీ లేదు. యానం ప్రజలందరికీ కూడా కోరుకునేది ఏంటి అంటే అందరూ కూడా ప్రజలు వాస్తవాలు నిజాలు గమనిస్తారని, ప్రతి ఒక్కరికి ఇంటింటికి కూడా ఇది చేరాలి. ఎందుకంటే ఇన్ని రోజుల్లో కూడా మీరు ఎప్పుడు కూడా మీకు వచ్చే టీవీలో కూడా నేను కనబడలేదు, నేను ఇక్కడ వచ్చే పత్రికల్లో కూడా నేను చూచాయిగానే ఉన్నాను తప్ప మీరు ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా గమనించి అన్ని కూడా తెలుసుకుంటారు, తెలియాల్సి వస్తుంది. గత ఒక రెండు మూడు రోజుల్లో ఈ కార్యకర్తల మీటింగ్ కూడా జరుగుతుంది. అందులో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఇరవై ఐదు ఏళ్ల పాలనలో ఏమైతే అన్యాయం జరిగింది, మల్లాడి కృష్ణారావు సారా వ్యాపారం దగ్గర నుంచి అతని చివరి పెట్రోల్ బంక్ వరకు కూడా ఏవైతే అవినీతి జరుగుతుందో అన్ని కూడా క్లియర్ గా ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికి ఇతను ఈ రోజు వరకు కూడా రాజకీయంలో political enmity is not good అని ఒక పెద్ద వ్యక్తి నాకు చెప్పడంతో ఎప్పుడు కూడా నేను మాట్లాడలేదు. కానీ ఇంకా నోటుకొచ్చింది మాట్లాడుతూనే పోతున్నారు కాబట్టి ప్రజలందరికీ కూడా నిజాలు తెలియాల్సిన అవసరం టైం వచ్చింది కాబట్టి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మల్లాడి కృష్ణారావు గారు ఇచ్చిన సవాలుకి సంసిద్ధం అనేది మీరు కూడా తెలుసుకుని మీరు పూర్తిగా అన్ని రకాలుగా కూడా రెడీ అయితే ప్రజల్లోకి మన ఇద్దరం కూడా వెళ్తాం కాబట్టి ప్రజలు ఇచ్చే తీర్పుకి గుండె గీయించుకోవడానికి మరి దానికి తోడు సున్నం బొట్లు కూడా పెట్టించుకోవడానికి రెడీగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు. అద్భుతంగా ఉంది. ఆ అది కాకుండా మొన్న ఏ రకంగా పోలీస్ అండి డైరెక్ట్ గా ఆయన సొంత కొడుకు పెళ్లికి పోలీసుల్ని ఎలా పడితే అలా వాడాడు. పోలీసుల్ని మొన్న ఒక డిపార్ట్మెంట్ లో నేను కూడా మొన్న ఒక ఒక అతన్ని తిట్టాను. దేనికంటే ఆ అమ్మాయి పరిగెట్టుకుంటా మా ఆఫీస్కి వచ్చి కంట్రీలో నీళ్లు పెట్టుకుంటే పది మంది అలా ఒక పది టీచర్స్ వచ్చారండి. అలా ఒక ఇరవై మంది ముప్పై మంది కేసులు వచ్చినాయి నా దగ్గరికి. ఒక రోజు మా ఆఫీసు పరిగెట్టుకుంటా ఒక ఆడపిల్ల వస్తే ఒక శాసనసభ్యుడిగా ఏమనలేదు సార్, నాకు ఈ కాగితం ఇవ్వలేదా ఏమనలా, నన్ను చాలా అసభ్యంగా మాట్లాడాడండి అనయ్య అని చెప్పి కంట్లో నీళ్లు పెట్టుకుంటే ఫోన్ చేసి నాకు ఏం వస్తే మాట్లాడింది సార్. ఇక్కడ ఉండుంటే ఇంకోలా ఉండేదేమో నా పరిస్థితి, బయట ఉన్నాను నేను.
ఆ పరిస్థితికండి వెక్స్ అయ్యి ఒక శాసనసభ్యుడిగా ఆ అమ్మాయిని అది కూడా నేను చేయలేనా అనే పరిస్థితికి కోప్పడడం జరిగింది. అదే విధంగా నిన్న పోలీసుల మీదండి, ఇతనికి కావ మంచోళ్ళు రేజెన్సీ గొడవలో ఇతరులు పోలీసుల్ని మొత్తం నాశనం చేసి మొన్న రెండు జైలు జైలు శిక్ష పడింది వీరభద్ర సార్.
దాని మీద మీరు ఏం చేస్తారు?
మీరు మాట ఇందాక మీరు చెప్పిన విధానమే నేను చెప్తున్నానండి. ఏంటి అంటే హెల్త్ అనేది రిఫర్ టు కాకినాడే అవుతుంది సార్. మాకు జిప్మర్ కట్టారు, ఏమున్నాయి సార్ అందులో? ఏమీ లేవు కదా.
అవునండి.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. మీరు ఒక్కసారి యానంలో ఒక శాసనసభ్యుడిగా కానీ ఒక ఎంప్లాయీగా కానీ ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారన్నమాట. ఎవరు వెళ్తారు? అంత ధైర్యం కూడా ఎవరికి లేదు. ఎక్కడైనా కూడా కాకినాడ వెళ్తున్నాం. నేను ఒకటి చెప్పింది సార్, ఎలక్షన్లో నేను చెప్పింది ప్రతి ఒక్కరికి రిఫర్ టు కాకినాడ అనే పదం తీసేస్తానని చెప్పిన మాట. నేను నాకు నేనుగా ఒక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి
మీ మాట కూడా వింటున్నారంటే డాక్టర్స్, ఆఫీషియల్స్.
సార్ వీళ్ళు ఏం చేస్తారు సార్? వీళ్ళు చేయడానికి వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అక్కడి నుంచి మీకు పూర్తి సపోర్ట్ ఉండి ఏం కావాలంటే వాళ్ళు చేయగలుగుతుంటారు. అఫీషియల్స్ మాట వినడానికి కాదు సార్, వాళ్ళు పూర్తిగా ఒక ఎనస్థిస్ట్ లేడండి ఇక్కడ. పూర్తిగా ఒక వాళ్ళని అడిగితే ఆరు నెలలైనా పంపట్లేదండి. మనుషులు చనిపోతున్నారండి. అడిగి అడిగి ఏదైనా ఫోన్ ఎమర్జెన్సీ ప్రజలు ఫోన్ చేస్తే ఎక్కడున్నారు, గవర్నమెంట్ వద్దు కాకినాడ వెళ్ళిపోదాం. ఎందుకంటే ఆ అరగంటలో ఒక ప్రాణం కాపాడిన అవుతాను. నా బాధ నాది సార్. నా నా కోటేసిన దానికి ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోకూడదు కదా సార్. నా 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 బాధ ప్రాణం ఎక్కువ సార్ నాకు అన్నిటికంటే. కేవలం యానాన్ని అభివృద్ధికి ఐదు సంవత్సరాల నుంచి అడ్డుకుంటుంది మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు అనే వ్యక్తే. అది కూడా ఢిల్లీ ప్రతినిధి అనే పదవిని అడ్డు పెట్టుకుని నేనేదో అని చెప్పి ఈ రోజు పలానా మత్స్యకారుల డబ్బులు వేసాను. మత్స్యకారుల డబ్బులు ఇరవై ఐదు సంవత్సరాల్లో నువ్వు డబ్బులు పడిన వెంటనే ఎన్ని డబ్బులు వసూలు చేశావు? ఒక్కసారి గంగమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్పు, నువ్వు నేను అభివృద్ధి చేశాను ఇరవై ఐదు సంవత్సరాలని, నేను రావడానికి రెడీ ప్రతి దానికి. ప్రతి ఈ రోజు అశోక్ వచ్చిన తర్వాత ఏ మత్స్యకారుడి డబ్బులు కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే పడ్డాయి, వాళ్ళే తిన్నారు. అంతకు మించి ఎవరిని వస్తే తోలు తీసేయమని చెప్పడం జరిగింది. ఈ రోజు మళ్ళీ తొమ్మిది తొమ్మిది నెలల పైన డబ్బులు పడుతున్నాయి, అది వాళ్ళ వాళ్ళే తీసుకుంటారు, వాళ్ళ కుటుంబం అనిపిస్తుంది. కానీ కళ్యాణ మండపాలకి లేకపోతే తమరి విలాసాలకి వాటికి ఎవరికి ఇవ్వాల్సింది. అలాంటి ప్రతి మంచి పని నేను వచ్చిన తర్వాత అభివృద్ధికి కొంచెం టైం పట్టచ్చు, మంచి జరగడానికి టైం పట్టచ్చు ఏమో, కానీ చెడు మాత్రం జరగనివ్వలేదు సార్. ఈ పేకాట క్లబ్బులు కూడా నా ప్రేమ నా ప్రమేయం కానీ నా సంతకాలు కానీ నాదేమీ లేదు. గవర్నమెంట్ అనేది ఒక చట్టం చేస్తే ఈ పరిస్థితి రాదు. ఇతనికి సీఎం గారు అంత క్లోజ్, డైరెక్ట్ గా సీఎం అండి, ఒక పక్కన ఇంకో ఎమ్మెల్యే కాదు ఇంకోటి కాదు కదా. ఒక మన గోపాల్ నగర్ లో డంపింగ్ యార్డ్ రాకపోయినా దాన్ని ఎమ్మెల్యే తప్పు, ఎమ్మెల్యే పెట్టించాడు. మరి నీ చేతిలో సీఎం ఉన్నాడు కదా, ఏం చేస్తున్నావు అంటే లేదు. ఇప్పుడే ఇప్పుడు ఇంకా అప్పుడు లేదు ఫ్రెండ్షిప్. వచ్చి మాత్రం ఏదైనా ఫంక్షన్లకి, తమరి తద్దినాలకి, తమరి పుట్టినరోజులకి వీటికి వస్తారు. కేవలం ఒక్కసారి ఒక్క సీఎం అనే వ్యక్తి కానీ ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు, పీడబ్ల్యూడి మినిస్టర్ ప్రతి జెండా వందనానికి వస్తున్నారండి. ఒక్కసారి అక్కడ ఫంక్షన్ హాల్ నుంచి డైరెక్ట్ గా జనాల్లోకి వెళ్దామండి. ఒక్కసారి ఒక్కసారి జనాల్లోకి వెళ్తే మీ పాత్రికేయ మిత్రులు ముందు అంతా ముందు కూడా యానం ఏ అభివృద్ధికి నోచుకుంది, యానం ఏం కోల్పోయింది, యానం ఎంత ఇబ్బంది పడుతుందో నేను చూపిస్తాను. ఏమీ లేదండి, జెండా వందనాలు చేయడం, రావడాలు, క్యాబరే డ్యాన్సులు చూడడాలు, ఫంక్షన్లు చేసుకోవడాలు, వెళ్ళిపోవడాలు. మీరు అది కూడా ఉంది సార్, విన్నాను. వెంకటేశ్వర స్వామి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి విషయం ఏంటంటే ఆపేసావు అనేది ఒక్క కాదు అని చెప్పి నీ పక్కన ఉన్న చెంచాగాలతో కాకుండా యానం ప్రజలు ఏ పేటలోకి వెళ్ళాలని చెప్పిస్తాను. ఐదు సంవత్సరాల నుంచి ఆపేసావు నువ్వే. మల్లాడి కృష్ణారావు అనే వ్యక్తే దీనికి పూర్తి కారణం. అశోక్ అనే వ్యక్తి పూర్తిగా ముప్పై ముప్పై ఎమ్మెల్యేలు ఒక ఎత్తు అంటే ఈ గవర్నమెంట్.